Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసారండి. ఇది ఫైనల్ డేటు. ఇప్పటి వరకు కూడా చెప్పినా కూడా వాయిదాలు వేస్తూ కూడా వచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫైనల్ గా అప్డేట్ అయితే తీసుకొచ్చేసారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ తేదీ నుంచి కూడా rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున కేవలం మనకు గతంలో పది ఎకరాలు ఉన్నారు, ఇప్పుడు పెంచే యోచనలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. ఇక rythu bharosa నిధులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఈ తేదీకైనా డబ్బులు విడుదల చేస్తారా లేదా మొత్తానికి రైతు భరోసాను ఇస్తారా ఇవ్వరా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, కానీ ఎవరు సహాయం చేయట్లేదు. సహాయం చేయకపోయినా పర్వాలేదు, నేను అడగడం నా బాధ్యత, ఇవ్వడం ఇవ్వకపోవడం మీ బాధ్యత. తప్పనిసరిగా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేయండి. మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మన ఛానల్కు నాలాంటి వికలాంగుడికి తప్పనిసరిగా మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైనటువంటి సహాయాన్ని మీరు పంపించవచ్చు. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. మంచి మనసుతో మంచి మానవత్వంతో మీరు తప్పనిసరిగా డబ్బులు అయితే పంపించండి, సహాయం చేయండి. ముందుగా మీరు చేసే సహాయం చాలా విలువైంది. మీ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పనిసరిగా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మోసాలు చేసే వాళ్ళ దగ్గర అయితే మోసపోతారండి. న్యాయంగా ఇబ్బంది ఉండి అడిగే వాళ్ళకి మాత్రానికి ఎవరు సహాయం చేయరు. మన లోకం తీరు అలాగే ఉంది. నేను ఎన్నో వీడియోల్లో రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరు స్పందించట్లేదు. నాకు ఇచ్చే పది, ఇరవై, యాభై, వంద, వెయ్యి రూపాయలకు ఏమీ అయిపోదు. ఎందుకంటే ఎంతోమందికి మీరు సహాయం చేస్తుంటారు, కాదని చెప్పట్లేదు. కానీ మంచిగా నీతికి నిజాయితీగా మనకు ఎవరినైనా అడిగితే ఇచ్చే పరిస్థితి లేదండి ఈ కాలంలో. మోసాలు చేసే వారి దగ్గర మోసపోతూనే ఉంటాము. తప్పుగా అనుకోవద్దండి ఇలా అన్నీ చెప్తున్నానని. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఇక్కడ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినటువంటి సహాయాన్ని పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు అందించండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. మీరు చేసే లైక్ మనకు ఎంతో ఇంపార్టెంట్ అండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది పంపించండి. వారు కూడా ఈ లింక్ పంపిస్తే వారు కూడా క్లిక్ చేసి ఈ యొక్క వీడియో సమాచారం అనేది తెలుసుకుంటారు. అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే అతి పెద్ద సహాయం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఇప్పటికే లెంత్ అయింది, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వివరాలు అయితే మీకు అందిస్తాను. దయచేసి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అలాగే సహాయం చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతన్నులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారండి. ఇక వానాకాలం సీజన్ మొదలయ్యి ఖరీఫ్ సీజన్ మనకు నెల పైన అయిపోయింది. ఇక ఈ నెల రోజుల పైన అయినా కూడా నెల రోజుల పైన గడిచినా కూడా మనకు ఇంకా డబ్బులు అయితే జమ కాలేదండి. అంటే rythu bharosa డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక ఈ rythu bharosa కంటే ముందే గతంలో rythu bharosa అనే పథకం అయితే ఉండేది, గత ప్రభుత్వం అమలు చేసినటువంటి పథకం అన్నమాట. ఈ యొక్క రైతు బంధు పథకం ద్వారా ఏంటంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు. అంటే మీరు పంటలు వేసినా వేయకపోయినా ముప్పై ఎకరాలున్నా నలభై ఎకరాలున్నా కూడా గతంలో రైతు బంధు సాయం అందించేవారు. అందించి మనకు అంటే ఒక ఎకరం కలిగిన వారికి మనకు పదివేల రూపాయలు ఇచ్చేవారు అనమాట రెండు సీజన్లకు సంబంధించి. ఇక పూర్తిగా పరిస్థితి అయితే మార్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఆయన ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు రుణమాఫీని అయితే అమలు చేస్తున్నారు. ఇక చివరి విడత రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఇక ఈ రుణమాఫీ అనేది పూర్తవుతుందండి మరొక నాలుగు రోజుల్లో. ఇక ఈ రుణమాఫీ పూర్తయిన వెంటనే కూడా మనకు రైతు భరోసానైతే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో కంటే భిన్నంగా డబ్బులను పెంచి, అంటే ఇక్కడ ఒక ఎకరం ఉన్న వారికి రెండు సీజన్లకు సంబంధించి వానాకాలంకు సంబంధించి అలాగే యాసంగికి సంబంధించి ఖరీఫ్ రబీ ఈ రెండు సీజన్లకు సంబంధించి ఏంటంటే ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారు. గతంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు మరొక ఐదు వేల రూపాయలు పెంచి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా మనకు సీఎం గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. అంటే పదిహేను వేల కోట్ల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. ఇక నిధుల కొరత అయితే ఉందండి, బడ్జెట్లో అయితే కేటాయించారు కానీ మనకు అమౌంట్ అనేది ఇంకా రెడీ కాలేదు. ఈ అమౌంట్ అడ్జస్ట్ కాకపోవడం వల్ల మన ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి పథకాన్ని అయితే ఎన్ని డేట్లు చెప్పినా కూడా వాయిదా వేస్తూ వచ్చిందండి. ఇక ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఖచ్చితంగా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అప్పటి వరకు కూడా రైతు రుణమాఫీ కొనసాగుతుంది. అంటే డబ్బులు పడని రైతులు కూడా ఉన్నారు కాబట్టి రుణమాఫీకి సంబంధించి వారికి ఈ నెలంతా కూడా కేటాయించారు ఒకటో తారీఖు వరకు కూడా. ఇక సెప్టెంబర్ మొదటి వారం నుంచి రెండు లేదా మూడు తారీఖుల నుంచి తప్పనిసరిగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతన్నులు ఎదురు చూస్తూ ఉన్నారో ఈ డబ్బుల కోసం తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అయితే చేయబోతుందన్నమాట. ఇక గతంలో కేవలం యాసంగి సీజన్ అప్పుడు మనకు పాత డబ్బులనే ఇచ్చారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు డబ్బులు. అప్పట్లో మనం చూసుకుంటే ఐదు ఎకరాల వారికి మాత్రమే సహాయాన్ని అందించారు. ఇక ఇప్పుడు కూడా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి కూడా ఐదు ఎకరాలకే సాయం అందిద్దామని అనుకున్నారు. కానీ రైతుల అభిప్రాయం తీసుకోవడం జరిగింది. అంటే రైతుల రైతులను అయితే అడగడం జరిగింది, ఎన్ని ఎకరాలకు ఈ rythu bharosa సాయాన్ని ఇద్దామని అడిగితే రైతులందరూ కూడా ఆలోచించుకుని నిర్ణయం తీసుకుని ఐదు ఎకరాలకు వద్దు, పది ఎకరాల వరకు కూడా ఇవ్వండి, పది ఎకరాల వరకు కూడా భూములు సాగు చేసుకున్నటువంటి రైతులు అయితే ఉన్నారు, తర్వాత మీ ఇష్టం అని చెప్పడంతో పది ఎకరాలకైతే ఫిక్స్ చేస్తారు ఈ rythu bharosa సాయాన్ని. ఇక పది ఎకరాల వరకు కూడా ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఒక ఎకరం నుంచి మనకు పది ఎకరాల వరకు అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా సాయాన్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోందన్నమాట. ఇక పది ఎకరాల పైన ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ రైతు బంధు లిస్టులో నుంచి కూడా తీసేస్తున్నారు. అంటే ఏ పథకం లిస్టులో లేకుండా వారిని తీసేస్తారు. ఇక కేవలం ఈ పది ఎకరాల్లో కూడా భూములు అయితే సాగు చేయాలండి, గుర్తెట్టుకోండి. తప్పకుండా మీరు ఈ భూములన్నిటి సాగు చేస్తేనే మీకు ఈ rythu bharosa సాయం అందించడానికి సర్కార్ అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భూములను సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఎప్పటికప్పుడు ఒకవేళ పంట నష్టాలు జరిగినా కూడా ప్రభుత్వం అయితే స్పందించి అప్పటికప్పుడు ఆ సీజన్లో డబ్బులు ఇవ్వడానికి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతుల సంక్షేమం మన ప్రభుత్వ ధ్యేయమని కూడా ఆయన చెప్పడం జరిగింది. మొన్ననే చివరి విడత రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఆ రుణమాఫీ అనేది ఇంకా కొనసాగుతుంది. ఈ నెల చివరి వరకు కూడా ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది కొనసాగుతుంది. ఒకవేళ మీకు రుణమాఫీ పైసలు జమ కాకపోయినా కూడా మీరు నేరుగా మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి ఈ యొక్క రుణమాఫీ పైసలు అయితే తీసుకోవచ్చు. అది కూడా వీలు కాకపోతే మీకు ఒక నెల రోజుల పాటు కూడా స్పెషల్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేయబోతున్నారు. అందులో కూడా మీరు కంప్లైంట్ చేస్తే మీకు మళ్ళీ కూడా రుణమాఫీ పైసలు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం చెప్పింది. ఇక రైతు రుణమాఫీతో ఎవరు ఫికర్ కావద్దు, మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి టెన్షన్ అయితే లేదు. అలాగే మనకు రైతు భరోసాకు సంబంధించి కూడా మనకు సెప్టెంబర్ ఒకటో వారం నుంచి కూడా తప్పకుండా మీకు ఈ rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయలను మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అమలు చేస్తారు. ఇది రైతు భరోసాకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. అంతేకాకుండా తప్పనిసరిగా వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి తప్పకుండా పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైనటువంటి సహాయాన్ని నాకు పంపించండి.